Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో హెల్తీగా ఉండే ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలామంది ఐరన్ లోపం ఉండి ట్యాబ్లెట్స్ బాగా వాడుతుంటారు కదండి. ఇలా మీరు చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. ఐరన్ ట్యాబ్లెట్స్, ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ వేసుకునే అక్కర్లేదండి. ఎదిగే పిల్లలకు ఇది చాలా మంచిది. దీనిలో పంచదార కానీ, పాలు కానీ, మైదా కానీ ఏమీ యూజ్ చేయట్లేదండి. చాలా హెల్దీ రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మళ్ళీ మళ్ళీ చేయమంటారండి. అంత రుచిగా ఉంటుందండి. బీట్రూట్ తినని పిల్లలకు ఇలా రాగితో చేసినవి చేసి పెడితే హెల్త్ కూడా చాలా మంచిదండి. అసలు ఆ ఫ్లేవర్ అనేది తెలియదు, అంత రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా చాలా హెల్తీగా చేసే ఈ బీట్రూట్ రాగి హల్వాను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు రాగులను తీసుకున్నానండి. ఇలా రాగులను తీసుకొని శుభ్రంగా ఒక 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా బాగా వాష్ చేసుకొని మనం వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీరు రాగులు లేకపోతే రాగి పిండి అయినా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. నేను ఓవర్ నైట్ తర్వాత చూపిస్తున్నాను ఈ ప్రాసెస్ మీకు. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఏ కప్పుతో అయితే మనం రాగులు తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ నేను బీట్రూట్ని బాగా క్లీన్ చేసి పైన పొట్టు తీసేసి ఇలా నేను గ్రేట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకే కప్పు కొలతతో తీసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ముందుగా మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్న రాగులను మొత్తం వాటర్ వంపేసి ఈ రాగులను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే బీట్రూట్లో కూడా ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ తగలదండి. కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి వీలైనంత వరకు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం దీన్ని స్టెయిన్ చేసుకొని తీసుకోవాలండి. ఎందుకంటే రాగుల్లో కూడా ఇలా పిప్పిలాగా ఉంటుంది కదండి. ఇలా మనం స్టెయిన్ చేసి తీసుకుంటే మనకు బాగా వస్తుందండి దాంట్లో నుంచి జ్యూస్. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం జ్యూస్ని తీసేసుకోవాలి. ఇలా జార్లో, మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా బాగా, ఇక్కడ నేను చేతితో చూపిస్తున్నానండి. ఇలా బాగా మ్యాష్ చేస్తే జ్యూస్ బాగా వస్తుందండి దీంట్లో నుంచి. ఇప్పుడు ఇది పాడేసేయాలి ఎక్స్ట్రా ఉన్నదంతా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇప్పుడు ఈ బీట్రూట్ వాటర్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఒకవేళ మీకు కార్న్ఫ్లోర్ వేయడం ఇష్టం లేకపోతే మీరు దీంట్లో సగ్గు బియ్యంని తీసుకొని గ్రైండ్ చేసుకొని పొడిలా అయినా వేసుకోవచ్చు. 4 టేబుల్ స్పూన్ దాకా వేసి మిక్స్ చేసుకొని బాగా పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో నేను 1 కప్పు బెల్లం వేస్తున్నానండి, తురిమిన బెల్లము. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేస్తున్నానండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఒక హాఫ్ కప్పు దాకా ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. ఇలా వేసి బెల్లంని కరిగించాలండి. ఇక్కడ మనకు పాకం పట్టే అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బాగా కరిగిన తర్వాత ముందుగా మనము మిక్స్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే కార్న్ఫ్లోర్ కింద ఇలా ఉండిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని మొత్తం దీంట్లో వేసుకోవాలి. వేసి ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తుంటే మనకు ఉండలు కట్టదండి. ఒకవేళ మీరు విస్కర్తో మిక్స్ చేసినా కూడా చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నేనైతే విస్కర్తో మిక్స్ చేస్తున్నాను అండి. చూడండి, మిక్స్ చేస్తుంటే మిశ్రమం కాస్త గట్టిగా అవుతుందండి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకుంటే ఉండలు కడుతుందండి. ఇక్కడ నేను 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేని వాళ్ళైతే కాస్త తక్కువైనా 2 టేబుల్ స్పూన్ దాకా అయినా వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నెయ్యి ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ దాకా వేసానండి. ఇలా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, కలర్ ఎంత బాగా వచ్చిందండి. ఇక్కడ మనం ఫుడ్ కలర్ వేయకుండా యూజ్ చేస్తున్నాం. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కట్ చేసి వేసుకోవాలండి మీకు నచ్చినవి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను కేక్ టిన్ తీసుకున్నానండి. బాగా గ్రీస్ చేసుకోవాలి, నెయ్యి గ్రీస్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, హల్వా మాత్రం మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇక్కడ ఇలాంటి కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే మనం దీంట్లో వేసుకోవాలండి. కాస్త జాగ్రత్తగా వేసుకోవాలండి, చాలా వేడిగా ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మనము లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అన్ని వైపుల్లో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు టిఫిన్ బాక్స్ అయినా దేంట్లో అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత అన్ని వైపుల్లో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను కాజు పలుకులు వేసుకుంటున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ దీనిపై నుంచి వేసుకోవాలి. ఇలా బాగా వేసుకున్న తర్వాత చల్లారించుకోవాలండి. ఒక గంట పాటు ఇలా ఉంచుకోవాలండి. మీరు కావాలంటే కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ నేను కట్ చేసి ముక్కలుగా చూపిస్తున్నాను చూడండి. చాలా టేస్ట్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. దీంట్లో మనం అన్ని హెల్త్కు మంచిగున్న ఇంగ్రీడియంట్సే వేస్తున్నామండి. బెల్లము, ఇంకా రాగులు, ఇంకా బీట్రూట్ అయితే అన్నీ హెల్త్గా ఉంటాయి, చాలా మంచిదండి. ఎదిగే పిల్లలకైనా మనకు ఐరన్ లోపం ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచి రెసిపీ అండి. ఇలా చేసుకొని మనం పిల్లలకు స్నాక్స్ బాక్స్లో అయినా లంచ్ బాక్స్లో అయినా పెట్టినా కానీ చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, చూస్తేనే తినాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి.
ఇలా గనక మీరు చేస్తే, ఇలా గనక చేసుకొని తింటే ఐరన్ లోపం అనేది అస్సలు ఉండదండి. ఎదిగే పిల్లలకు చాలా మంచిదండి. ఇలా ఈజీగా ఇంట్లోనే హైజీనిక్గా రెడీ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇక్కడ నేను మీకు తుంచి చూపిస్తున్నాను చూడండి. స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా పిల్లలు స్వీట్ చేయమని అడిగినప్పుడు ఇలా హెల్తీగా చేయండి, చాలా బాగుంటుందండి. అసలు ఇలా తినగానే మళ్ళీ చేయమంటారండి. రుచి అయితే అంత అద్భుతంగా ఉంటుందండి. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఉంచుకోవాలండి. ఒక రోజు బయట ఉంచి 2 రోజుల వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.